మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి
ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ ప్రేమపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని మాట మనను జీవింపజేయడమే గాక నడిపిస్తూ మన మార్గాల్లో దీపమై మన బ్రతుకును దీవెనకరంగా చేస్తున్నది అని ఎరిగిన మనం ఆయన్ని స్తుతించకుండా ఉండలేం. ఎల్లప్పుడూ ఆయన కృతజ్ఞత కలిగి జీవించుదురుగాక. ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అబ్రహాం దగ్గరికి దేవుడు వచ్చి చాలా తేటగా మాట్లాడుతూ, నేను చెప్పిన చోటికి నీవు వెళ్ళి నీ కుమారుని బలిపీఠం మీద బలి అర్పించు అని చెప్పారు. ఆ తర్వాత ఆ మాట రాత్రి చెప్తే తెల్లవారగానే ఆయన లేచి తనతో చెప్పినట్టుగానే కార్యం చేయడానికి ఆ చోటుకి వెళ్ళాను అని 22వ అధ్యాయం ఆది కాండం 3వ వాక్యంలో కనబడుతుంది. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి, ఆ వాక్యం చివరిలో దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళాను. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా గమనిస్తే మన వ్యక్తిగత జీవితంలో కొన్ని కార్యాలు ఆలస్యంగా చేస్తాం, కొన్ని కార్యాలు వేగంగా చేస్తాం, కొన్ని కార్యాలు నిర్లక్ష్య వైఖరితో నడుస్తూ ఉంటాం. కానీ విలువైంది సమయం. ఏ సమయంలో ఏది చేస్తే దాని ఫలితాన్ని మనం అనుభవిస్తామని తెలిసిన నిర్లక్ష్యం, బద్ధకం, అవివేకం మనల్ని వెంటాడినప్పుడు కొన్నిసార్లు బలహీనమై ఫలితం పొందలేక నిరాశలో చిక్కుపడతాం. అబ్రాహాముకు దేవుడు చెప్పాడు, పలానా కొండ మీద పలానా చోటకు నువ్వు వెళ్ళి నువ్వు ఈ కార్యం చేయాలని. ఆ కార్యం కూడా చెప్పాడు, నీ కుమారుని బలి అర్పించాలి అని. ఇక్కడ కనబడుతుంది ఏమిటంటే దేవునికి ఇష్టమైన పని చేయడం. ఆ కొడుకుని చంపడం, ఆయన రక్తం చూడటం చరిత్ర కాదు. కానీ దేవుడు ఆశపడేది ఏమిటంటే, నీకు ఒక పని చెబితే ఆ పనిని నువ్వు ఎంత ఆసక్తిగా చేస్తున్నావు, దాని పేరు సమర్పణ కావచ్చు. కొన్నిసార్లు తీసివేయి అంటాడు, కొన్నిసార్లు ఇది నువ్వు చెయ్యి అంటాడు. ఏం చెప్పినా ఆయన ప్రకారం చేయాలిగా. అబ్రహాం ఆలస్యం చేయకుండా వెళ్ళాడు. తాను దేవుడు చెప్పిన చోటకి ఎక్కి వెళ్ళాను. తెల్లవారినప్పుడు అనే మాట ఎంత బాగుందండి. అంటే ఇక ఆలస్యం చేయలే, మధ్యాహ్నం వరకు ఆలోచించలే, మరుసటి రోజు వరకు వాయిదా వేయలే. ఇది మనకు నేర్పే పాఠం ఏంటంటే, మనలో దేవుని కార్యాల పట్ల ఎంత ఆసక్తిగా ఉంటున్నాం అనేది ఆయన గమనిస్తాడు. తర్వాత మనం దేనికి విలువిస్తున్నాం? దేవుని మాటకు విలువిస్తున్నామా, మనుషుల మాటకు విలువిస్తున్నామా? కొన్నిసార్లు దేవుని సంకల్పాన్ని మన కొలతతో కొలత వేసి ఆ కార్యాన్ని చేయలేకపోతున్నాం. అది గుండెల మీద బరువైనా, తట్టుకోలేని సమస్య అయినా అబ్రహాం దేవుడు చెప్పిన చోటికి ఎక్కాడుగా. తర్వాత బలిపీఠం కట్టడం, బలి అర్పించే ఏర్పాట్లన్నీ మనకు తెలుసు. కానీ దేవుడు ఏమన్నాడో తెలుసా? నీ కొడుకును బలిస్తే నేను స్వీకరించి రక్తమడుగులో బిడ్డను చూడాలని కాదు, కానీ నా మాటకు నువ్వెంత వేగంగా స్పందిస్తావో, లోబడతావో అని నేను గమనించాను. నా పని చేయటానికి నువ్వు వెనుక తీయలేదు గనక నీ సంతానం ఆకాశ నక్షత్రాల వలె వర్ధిల్లుతారు. ఒక్క మాటలో చెప్పనా అంటే దైవ చిత్తం పట్ల మన వేగం, మన ఆసక్తి, మన పరుగు, మన సమర్పణ కాటా వేశాడు. కేవలం దేవుడు చెప్పిన చోటికి ఎక్కి వెళ్ళాడండి. దేవుడు సంతానానికి ఎంత ఆశీర్వాదం కలుగు చేసి ఆకాశ నక్షత్రాలుగా మారుస్తూ వచ్చాడు. ఆ దేవుడే నీ దేవుడు, మన దేవుడు కదా. మనం చాలామంది పనులు చేయడానికి ఇష్టపడతాం, లాభం వస్తుంటే నిద్రాహారాలు మాని పరిగెత్తుతాం. కానీ దేవుడు మాటకు విలువ ఇవ్వాలి కదా. ఈరోజు ఈ మాటలు విన్న సహోదరులారా, మీకైనా మీ పిల్లకైనా మీ కుటుంబానికైనా దీవెన కలగాలి అనుకుంటే వెండుంటేనే బండుంటేనే బంగారం ఉంటే కాదు. కానీ మీరు దేవుని మాటకు లోబడి తెల్లవారగానే ఆలస్యం చేయకుండా నా ప్రభు పని చేయాలి అని తీర్మానం చేయండి. అది ఏదైనా సరే ఒక మంచి ఫలితాన్ని మీరు చూడబోతున్నారు. సమర్పణ కావచ్చు. కొన్ని కార్యక్రమాలు నీతో జరిగించు అంటే వాళ్ళని వెంట పెట్టుకుని నడవాలిగా. అంటే దేవుని పనికి నీవు ఇచ్చే విలువను బట్టి నీకు ఆశీర్వాదం అనే తలుపు తెరవబడుతుంది. సహోదరులారా, ఈ మాటలు విన్నాకైనా అబ్రహాం తెల్లవారుగానే ఆలస్యం చేయకుండా దేవుని చిత్తాన్ని కట్టుబడేట్టుగా మీరు కట్టుబడండి. అద్భుతాలు మీరు చూడబోతున్నారు. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి. తెల్లవారుగానే నీ పని మీదే ఉంటూ నీ చిత్తాన్ని నెరవేర్చడానికి అడుగులు వేసే కార్యం, బిడ్డల చదువులు, ఉద్యోగం, వ్యాపారం, ఆహారం, ఆరోగ్యం, మంచి ఉద్యోగాలు, వివాహాలు ఘనంగా జరిపించండి. పెద్దలకు ఆరోగ్యం కలగాలి, పిల్లల క్షేమం కలగాలి. నవ్వులేని కుటుంబాల్లో సంతానంతో నవ్వు కలగాలి. ఎదిగిన పిల్లల వివాహాలు జరగాలి. ఇంటికి రక్షణ భాగ్యం కలగాలి. ప్రార్థనాత్మతో నింపి నడిపించండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.